టైంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అంగన్వాడీ వర్కర్లు టేక్ హోమ్ రేషన్ కరోనా టైంలో అందరికీ ఇచ్చి చాలా మేలు చేశారు. ఆ టైంలో ఎంతో మంది కష్టపడ్డారు. వాళ్ళందరూ కూడా మన ఈ విషయాల్లో సమర్థించాలండి. అట్ the same time పేదలకు ఈ అంగన్వాడీ పోస్ట్ ఇస్తున్నారు, సంతోషం. కానీ మన సెంటర్లకు వచ్చేది కూడా పేదలేనండి, చాలా పేదలు, నిరుపేదలు. వాళ్ళ వాళ్ళకు చెందాల్సిన చెందాలి అనేదే నా వాదన. ఇది బాగా అర్థం చేసుకోండి. నేను చాలా బాధతో కూడి ఈ వీడియో పెడతా ఉన్నా, ఎందుకంటే పదకొండు రోజులు పట్టుదలతో, మొక్కవోని పట్టుదలతో ఎంతో గొప్పగా వాళ్ళు వాళ్ళ చేస్తా ఉన్నారు. వాళ్ళు కొంచెం బాధాకరంగానే వాళ్ళు చేస్తా ఉన్నారు. ప్రభుత్వాలు కొంచెం శ్రద్ధ వహించి వాళ్ళని కూడా మన దృష్టిలో తీసుకోవాలా. ఇవన్నీ పక్కన పెడదామండి. ఇవన్నీ వాళ్ళు కోరిన కోరికలన్నీ కూడా పక్కన పెడితే నా ఉద్దేశం వల్ల వాళ్ళ జీతాలు పెంచాలి. అట్ the same time మీ అంగన్వాడీలో వాళ్ళకు డబుల్ వర్క్ ఉందండి. వాళ్ళ మెయిన్ అంగన్వాడీ వర్కర్స్గా వాళ్ళను కేటాయించి వాళ్ళకు మెయిన్ అంగన్వాడీ వర్కర్స్కి ఇచ్చే శాలరీస్ ఇవ్వాలి. ఇది నా వాదన. నేను ప్రభుత్వాన్ని విన్నవించాను, సీఎం గారికి చెప్పాను. ఎప్పుడో దాదాపు నాలుగైదు నెలల క్రితమే ఈ విషయాలన్నీ సీఎం గారికి విపులీకరించడం జరిగింది. ఈరోజు డిసెంబర్ ఇరవై రెండో తేదీ, రేపు డిసెంబర్ ఇరవై మూడు సార్ను కలవబోతా ఉన్నా. నేను నేను అడిగేదల్లా జీతాలు పెంచమని. మిగతా అన్ని అవి ఆటోమేటిక్ జరుగుతూ ఉంటాయి. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం ఈ గ్రాడ్యుటీలు ప్లస్ బెనిఫిట్స్ ఇవన్నీ కూడా టీఏలు టీఏ టీఏడిఏలు మటుకు కొంచెం రెండు వేల పదిహేను నుంచి ఆగిపోయాయండి. వాళ్ళకు వాళ్ళకు వాళ్ళ చిన్న జీవితాలండి. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో ఒక ఒక సెక్టార్లో ఒక మండల హెడ్ క్వార్టర్లో ఉంటే చుట్టుపక్కల మూడో నాలుగో వాళ్ళకు ఇవి ఉంటాయి సెక్టార్స్. అవి అక్కడి నుంచి వాళ్ళ మీటింగ్స్ వాటికి వెళ్తూ ఉండాలా. వాటి వాళ్ళకు కొంచెం భోజన వసతి కూడా కల్పించరు. వాళ్ళు సొంతంగానే రావాలా, వాళ్ళు సొంతంగానే పోవాలా. వాళ్ళు పాపం నిజంగా నేను ఏఎస్ఆర్ డిస్టిక్లో last twelfth thirteenth fourteenth fifteenth నేను పర్యటించడం జరిగింది. అక్కడ ఎక్కడి నుంచో బైక్లలో వాళ్ళ భర్తలు తీసుకొని ఆ ధర్నా దగ్గరికి తీసుకుపోవడం నా కళ్ళారా చూశాను, చాలా దూర దూరం నుంచి. అలాగే ఈ మన ఈ అంగన్వాడీ వర్కర్స్ అండ్ ఆయాస్ నిజంగా ఈ కంపారిజన్స్ అనేది మంచిది కాదండి. ధర్నాలలో వాళ్ళకి ఇంత ఇస్తా ఉన్నారు, వీళ్ళకి ఇంత ఇస్తా ఉన్నారు. సచివాలయ ఉద్యోగస్తులను కామెంట్ చేయడం, అక్కడ మహిళా పోలీసులను కామెంట్ చేయడం, ఇదంతా కరెక్ట్ కాదండి. మనకి ఏం కావాలనేది మనము గట్టిగా వాదించుకొని మనం ప్రభుత్వంతో సాధించుకోవాలి. అంతేగాని వాళ్ళ ఉద్యోగాలు, వీళ్ళ జీతాలు ఇవన్నీ మనకు వద్దండి. సచివాలయ ఉద్యోగస్తులు వాళ్ళు ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో సక్సెస్ అయ్యి వాళ్ళ ఉద్యోగాలు సాధించుకున్నారు.
వాళ్ళను వాళ్ళను ఏ- ఎట్లంటే అట్లా ఆ, వాళ్ళను కామెంట్ చేశారు. నేను రెండు మూడు వీడియోస్ చూశాను ఈ మధ్య. అది కాదండి, మన మనకు శాంతియుతంగా మన మీ కోరికలను జాగ్రత్తగా మనకి మనకి ఎందులో న్యాయం జరగాల అని అడుగుదాం. మీరు అడగండి, మేము కూడా దాన్ని సహకరిస్తాం, ప్రభుత్వానికి విన్నవిస్తాం. ఏదైనా కానీ కొంచెం జాగ్రత్తగా చేయాల్సిన పరిస్థితులు ఇవి. అంతేగాని ఒకరిని కామెంట్ చేయడం, ఒకరిని కంపారిజన్ చేయడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళకు వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. నాలుగున్నర.